Welcome to Uma nature. కోనసీమకి grand entrance Ravulapalem అయితే king of the village Vadapalli. ఇక్కడ శ్రీ Venkateshwaraswami ఎర్రచందనపు చెక్కలో తనకు తానే కొలువై ఉన్నారు. వాడపల్లిని చేరుకోవాలంటే దూరం నుంచి వచ్చేవాళ్ళు రాజమండ్రి వరకు ట్రైన్ అవైలబిలిటీ ఉంది. అక్కడి నుంచి రావులపాలెంకి చాలా బస్సులు ఉంటాయి. రావులపాలెం వచ్చేస్తే ఏడు కిలోమీటర్ల దూరంలో Vadapalli ఉంటుంది. రావులపాలెం నుంచి ఆటోలు, బస్సులు చాలానే ఉంటాయి వాడపల్లికి. వాడపల్లికి ఒకవైపు పాతకాలపు మండువాయిలు, గోదావరి పిల్ల కాలువ లాకులు, స్వచ్ఛమైన నీతి పూతరేకులకి స్పెషల్ అయిన ఆత్రేయపురం ఉంటే, ఇంకా వెళ్ళే దారిలో ముందు నుంచి చూస్తే పురుష రూపం, వెనక నుంచి చూస్తే స్త్రీ రూపం కలిగిన ఏకైక స్వయంభూ విష్ణురూప దేవాలయం ఉన్న ర్యాలీ గ్రామం కూడా ఇక్కడికి దగ్గరలోనే ఉంది. ఇవన్నీ ఒక్క రోజులో ఎలా కవర్ చేయాలో, అలాగే Vadapalli ఏడు శనివారాలు ఎవరైతే స్టార్ట్ చేశారో, ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళు, ఇక ఆంధ్ర, తెలంగాణ ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారు కదా, ఈ వీడియో మీకోసమే. దర్శనం టికెట్స్, టైమింగ్స్, మోర్ డీటెయిల్స్ కోసం వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కొంచెం ఎంకరేజ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కోనసీమ తిరుమలగా పిలిచే Vadapalli వెంకన్న దర్శనం కోసం పొద్దున్నే బయలుదేరి అలా గౌతమి గోదావరి బ్రిడ్జ్ దాటుకొని పొలాల మధ్య జర్నీ చేస్తుంటే ఏదో తెలియని వైబ్ వస్తుందండి. చాలా ఎంజాయ్మెంట్గా ఉంటుంది. Vadapalli ఎంటర్ అయ్యాక బైక్స్, ఆర్టీసీ బస్సులు, కార్లు చూసి ఏంటండి బాబు ఇన్ని వెహికల్స్ ఉన్నాయి, దర్శనానికి చాలా టైం పట్టేలా ఉందని డౌట్గా లోపలికైతే ఎంటర్ అయిపోయాం. ఇక Vadapalli టెంపుల్ ఎంటర్ అయ్యాక బస్ స్టాండ్లో స్వామివారి లడ్డూ ప్రసాదాలు దొరికే కౌంటర్ ఒకటి ఉంటుంది. ఆ పక్కనే పెద్ద మార్కెట్ ఉంది. ఆ మార్కెట్లోంచి వెళ్తే ఇక్కడ దొరకని ఐటెం అంటూ ఏది ఉండదు, అన్నీ అవైలబుల్గా దొరికేస్తాయి. ఈ మార్కెట్లో చిన్నపిల్లల బొమ్మలు ఉంటాయండి, చాలా బాగుంటాయి. పిల్లలు కనుక చూస్తే మన జేబీ ఖాళీ అయిపోవాల్సిందే. ఇక్కడ గ్లాస్ ఐటమ్స్, ఫ్రెష్ కూరగాయలు, పువ్వులు, టిఫిన్స్ ఇలా చాలానే ఉంటాయండి. ఇందులోకి వెళ్తే తెలియకుండానే టైం గడిచిపోతుంది. ఇక్కడ ఒక ఆమెను అడిగాను, మీరు ఎక్కడి నుంచి వచ్చారండి, దర్శనం అయిందా అంటే దర్శనం అయిపోయిందంట, విజయనగరం నుంచి వచ్చారంటండి వాళ్ళు. ఈ మార్కెట్లోంచి బయటకు వస్తే ప్రదక్షిణాలు చేస్తూ ఒక నదీ ప్రవాహంలా వెళ్తూ ఉంటారు. పొరపాటున కూడా అటు వెళ్ళకండి. ప్రదక్షిణాలు స్టార్ట్ చేయడానికి ధ్వజస్తంభం దగ్గరికి వెళ్ళాలంటే ఇక్కడ ఒక స్టార్టింగ్లోనే చిన్న సిమెంట్ రోడ్డు ఉంటుంది. కేశఖండానికి వెళ్ళే దారి అని ఉంటుంది పక్కనే. ఇలా గనక వెళ్తే ఎడం చేతి వైపు ధ్వజస్తంభానికి మార్గం, కుడి చేతి వైపు అయితే కేశఖండనశాలకి స్నానాలు చేసేవాళ్ళు ఈ రూట్ ఉంటుందండి.
ఇక్కడికి వెళ్ళాలంటే కొద్ది దూరంగా ఉన్న దగ్గరికి వెళ్ళి చూస్తే ప్రశాంతమైన గోదావరి కనిపించింది. ఈ గోదావరిలోనే చెక్కపెట్టెలో శంకు చక్ర గదతో లక్ష్మీ సమేతుడే శ్రీ మహావిష్ణువు తేలుతూ కనిపించారంట.
ఏడు వారాలు ఒకసారి కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ మూడో వారం మళ్ళీ స్టార్ట్ చేస్తాం. మూడో వారం ఇక్కడ ఏమనుకుంటే అది జరుగుతుంది. బాగా జరుగుతుంది. ఏదనుకుంటే అది మన సంకల్పం.
ఇక్కడ ప్రదక్షిణాలు ధ్వజస్తంభం నుంచి మొదలుపెట్టి ఒక్కొక్క ప్రదక్షిణకి ఒక రూపాయి ఒక పువ్వు వేస్తారు. అయితే ఉండిలో వేసేటప్పుడు చిన్నపాటి యుద్ధం అయిపోతుందండి. అక్కడ చాలా క్రౌడ్ ఉంటుంది. భక్తుల ఇబ్బందిని గ్రహించిన ఆలయ కమిటీ వాళ్ళు హుండీల్ని సెపరేట్ చేసి మూడు లైన్ల కింద డివైడ్ చేశారండి. ఇక దర్శనం టికెట్స్ గురించి మాట్లాడుకునే ముందు ఈమె పాలకొల్లు నుంచి వచ్చారంట. మొదటగా ఫ్రీ దర్శనం. ఇది వేగంగానే పంపిస్తారు, లైన్ కదులుతూనే ఉంటుంది. కానీ ఆ రోజు రష్ను బట్టి రెండు నుంచి మూడు గంటలు టైం పట్టేస్తుందండి దర్శనానికి. ఫ్రీ దర్శనం వాళ్ళు ఎక్కడి నుంచి దేవుని దర్శించుకుంటారో నేను చూపిస్తాను చూడండి. ఇక కాస్ట్ని బట్టి టైమింగ్స్ ఉంటాయి. మొదటగా ఫిఫ్టీ రూపీస్ దర్శనం. ఇది కొంచెం ఫ్రీ దర్శనం లాగా త్రీ అవర్స్ అలా పడుతుంది, కానీ లోపల నుంచి దర్శనం చేసుకోవచ్చు. టూ హండ్రెడ్ రూపీస్ టికెట్ ఉంటుంది. ఇది చాలా ఘోరం అండి బాబు. ఫాస్ట్గా అవుతుంది కదా అని చెప్పి అందరూ ఈ టికెటే తీసుకోవడం వల్ల క్యూ లైన్లో వెయిటింగ్ పెరిగిపోయి చాలానే ఎక్కువ టైం ఉండిపోవాల్సి వస్తుంది. ఒక్కోసారి అయితే నాకైతే ఫోర్ అవర్స్ పట్టింది ఒకసారి అయితే. అన్నిసార్లు అలా అయితే ఉండదు, ఒక్కోసారి ఫాస్ట్గానే అయిపోతుంది. ఇంకా లాస్ట్ వెయ్యి నూట పదహారులో వేద ఆశీర్వచనం టికెట్. వేద ఆశీర్వచనం టికెట్ ఈ కౌంటర్లో ఇస్తారు. దీనికి ఆపోజిట్లోనే మనం లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ కూడా ఇక్కడే ఉంటుందండి. ఈ వేద ఆశీర్వచనం టికెట్ ఇద్దరికి కలిపి ఒకటి ఇస్తారండి. ఫ్యామిలీలో నలుగురు ఉంటే రెండు తీసుకోవాలి, ముగ్గురు కనుక ఉంటే extra four hundred rupees ticket ఒకటి ఉంటుంది, అది తీసుకుంటే సరిపోతుంది. ఈ టికెట్కి వెయిటింగ్ ఏమి ఉండదండి, ఇలా వెళ్ళి అలా దర్శనం చేసుకుని వచ్చేయచ్చు, ఎక్కువ టైం ఏం పట్టదు. ఈ స్వామివారి దర్శనం ఏడు శనివారాల దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం అని కూడా అంటారు. స్వామివారు నాకే తెలియకుండా నా చేత ఒక మంచి పని చేయించారు. ఈ స్వామివారిని నాలుగో శనివారం దర్శించుకున్నాక ఆ నెక్స్ట్ సండేనే విజయవాడ రిలేటివ్స్ ఇంటికి వెళ్ళాల్సి వచ్చింది అనుకోకుండాను. వాళ్ళ కోసం స్వామివారి లడ్డు, కుంకుమ, అక్షింతలు తీసుకొని వెళ్ళాను. మేము వెళ్ళింది ఒక ఫంక్షన్ పర్పస్ అవడం వల్ల ఆ కవర్ వేరే వాళ్ళ బ్యాగ్లోకి అనుకోకుండా వెళ్ళిపోయింది. అయితే విషయం ఏంటంటే, అయితే ప్రసాదం తీసుకున్న వాళ్ళు టూ డేస్ తర్వాత నా నెంబర్ తెలుసుకుని మరీ నాకు కాల్ చేశారు. మేము ఏడు శనివారాలు వ్రతం చేశాము. ఏడో శనివారం పూర్తయ్యేటప్పటికి స్వామివారి లడ్డు ప్రసాదం మాకు వచ్చిందని సంతోషంగా చెప్పారనమాట. అదే స్వామివారి మహిమ అంటే. ఇక్కడ మనం చూస్తున్నది వసంత మండపం. ఆలయం లోపల వేద ఆశీర్వచనం టికెట్ తీసుకున్న వాళ్ళకి వేద పండితులచే ఆశీర్వచనం, స్వామివారి నామాలున్న కండువ, అమ్మవారి జాకెట్ ముక్క, కుంకుమ, అక్షింతలు, రెండు లడ్డూలు కలిపి ఒక బ్యాగ్ ఇస్తారండి. నేనైతే టూ వీక్స్ నాకు తెలియక వసంత మండపం ఎక్కడుంటుందో తెలియక మిస్ అయిపోయానండి. తర్వాత వీళ్ళు మైక్లో అయితే చెప్తున్నారు, అయినా కానీ అది ఎక్కడుంటుందో ఏటో అనుకున్నాను, కానీ ఆలయం లోపలే ఉన్నది వసంత మండపం. ఇక్కడ ఆవుకు పెట్టడానికి దానా అమ్ముతున్నారు, థర్టీ రూపీస్ అండి.
గోమాతకి దానా పెట్టి మూడు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిదంటండి. స్వామివారి గర్భాలయం పక్కనే శివాలయం కూడా ఉంది, అది కూడా దర్శనం చేసుకోండి మీరు. ఇక బయటికి వస్తే ఏడో శనివారం ఎవరైతే స్వామివారిని దర్శనం చేసుకుంటారో వారు పిండి దీపాలు పెడతారు, ఇక్కడే పెడతారండి. ఆ పిండి దీపాలు కూడా ఇక్కడే అమ్ముతున్నారండి. ఒక ప్లేట్ వచ్చి హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మేము పిండి దీపాలు పెట్టాము, ఎందుకంటే మాది ఏడో శనివారం అండి ఇది. ఇక్కడ ఇటుకలు ఒకదానిపై ఒకటి పెడితే స్వామివారి అనుగ్రహంతో సొంత ఇల్లు కల నెరవేరుతుందని నమ్మకం అంటండి. అవి కూడా అమ్ముతున్నారు.
కొద్దిగా కఠినంగా స్వామి కొంచెం అనుకున్న బాధ కొంచెం కొద్దిగా తోవ చూపించండి అనుకుంటున్నాను
స్వామివారి మీద భక్తితో ఎక్కడెక్కడి నుంచో వస్తున్నారండి. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి, చాలా బాగుంటుంది, మిస్ అవ్వకండి మీరు. ఏమండి, ప్రదక్షిణ మార్గంలో మొక్కలు ఉంటాయండి, అన్ని రకాల మొక్కలు ఉంటాయి. పక్కా హోల్సేల్ మురళీ గార్డెన్స్ అంట, చాలా బాగున్నాయండి. నేను కూడా తీసుకున్నాను. ఇక నిత్య అన్నదానం విషయానికి వస్తే భక్తుల ఆకలి తీర్చడానికి భారీ ఎత్తున అన్నదానం జరుగుతుంది. క్యూ లైన్లో వెయిటింగ్ అయితే అరగంట నుంచి గంట ఉంటుంది. వండటంలో కానీ వడ్డించడంలో కానీ వాళ్ళు పాటించే శుభ్రత అంతా ఇంత కాదండి. ఆ రుచి అయితే గోదావరిలో వండి వారిస్తే ఎలా ఉంటుందో మీకు చెప్పనక్కర్లేదండి.
మీది ఎవరండి?
లైట్స్ మూడు కౌంటర్లు ఏర్పాటు చేశారు, భక్తులు గమనించాలి.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారండి? ఎన్ని వారాలు అయిందండి? ఈ రోజు ఏడో వారమా?
స్వామివారి భోజనం తర్వాత స్వీట్ తినడమే తరువాయని ఆత్రేయపురం పూతరేకుల దగ్గర ఆగిపోయామండి. టేస్ట్ నచ్చితేనే తీసుకోండి అని లైవ్లోనే మాకు ఒక పూతరేకు చుట్టేసి ఇచ్చేశారు. అది తిన్నాక ఇంకోటి తినాలనిపించింది. అడిగితే బాగోదేమో అని రెండు బాక్సులు కొనేసుకొని అలా ర్యాలీ బయలుదేరిపోయామండి. తిన్న పూతరేకుని ఆ టేస్ట్ బాగుందని నెమరేసుకుంటూ ర్యాలీ అయితే వచ్చేసామండి.
మీకు తెలుసా, ప్రపంచంలోనే మీరెక్కడా చూడలేని విధంగా ముందు నుంచి చూస్తే అబ్బాయిగాను వెనక నుంచి చూస్తే అమ్మాయిగాను కనిపించే స్వయంభూ విష్ణుమూర్తి ఆలయం ఒకటి ఉందని? ఇక్కడ గర్భగుడిలోని విగ్రహానికి నిరంతరం పాదాల నుంచి నీరు చిమ్ముతూనే ఉంటుంది. ఈ స్వామివారికి ఐదు ప్రదక్షిణలు చేసి ఐదు బుధవారాలు దర్శించుకుంటామని అనుకుంటే ఏదైనా మనసులో కోరిక జరుగుతుందంట. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టెంపుల్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. పూర్వం క్షీరసాగర మథనం చేసినప్పుడు దేవతలందరినీ కాపాడడం కోసం జగన్మోహిని రూపం ఎత్తుతారు శ్రీ మహావిష్ణువు. ఆ రూపాన్ని చూసి అందరూ మంత్రముగ్ధులవుతారు. ఆ విషయం పరమశివుడికి చెప్పగా విష్ణుమూర్తి వద్దకు వచ్చి, బావా నాకు నీ రూపం చూడాలని ఉంది, ఒక్కసారి చూపించవా అని అడగ్గా సుందర మనోహరమైన రూపాన్ని చూసి పరమశివుడు కూడా మోహింపబడతాడు. అలా జగన్మోహిని వెంట పరమశివుడు లోకాలన్నీ తిరుగుతూ చివరికి భూమిని చేరుకుని వచ్చి ఆగిన ప్రదేశమే ఈ ర్యాలీ. ఒక్క మాటలో చెప్పాలంటే అయ్యప్ప స్వామి వారి తల్లియే జగన్మోహిని.
ఇంకొక అద్భుతమైన విశేషం ఏంటంటే కేవలం పద్మినీ జాతి స్త్రీలలో మాత్రమే ఉండే పుట్టుమచ్చ కూడా ఈ విగ్రహంలో చూడొచ్చు. దేశంలో ఏ వైష్ణవ ఆలయంలోని లేని విధంగా మనం గర్భగుడిలోకి వెళ్ళి విగ్రహాన్ని దర్శించుకోవచ్చు. ప్రతిరోజు స్వామివారి పాదాల దగ్గర నుంచి గంగాజలం వస్తూనే ఉంటుంది. శ్రీ జగన్మోహిని కేశవ స్వామివారి దేవస్థానం ఇది. ర్యాలీ గ్రామం రావులపాలెనికి ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. రాజమండ్రికి థర్టీ ఫైవ్ కేఎం వస్తుంది. ఓం కేశవాయ నమః.